డియర్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బస్సులో ఖాళీ సీట్లు చూడవచ్చు. ఖాళీగా ఉన్నాయి. మహిళల సీట్లు కూడా ఖాళీగా ఉన్నాయి. మహిళలు కాస్త లంచ్ బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే టిఫిన్ టైం కదా ఇది. లంచ్ టైంలో మహిళలంతా బ్రేక్ తీసుకున్నారు. చూడండి, ఖాళీగా ఉన్నాయి సీట్లు. 90% ప్రయాణాలు అంటే ఫ్రీ టికెట్లపై జరుగుతున్నాయి. tsrtc వాళ్ళకు సోయి లేదు. రేపు ఏం జరగబోతుంది టీఎస్ఆర్టీసీతో అని వీళ్ళకి సోయి లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఖాళీ సీట్లు ఉన్నాయి. జస్ట్ లంచ్ బ్రేక్. మనకు 3, 3:30 కాగానే మళ్ళీ మహిళలు స్టార్ట్ చేస్తారు. కిక్కిరిసిపోతుంది 7, 7:30 వరకు కూడా. ఇప్పుడైతే ఖాళీ సీట్లు ఉన్నాయి. ట్రాఫిక్ జాము, ఖాళీ సీట్లు, డీజిల్ దండుగా. వీళ్ళ టికెట్ పెంపు వల్ల జరిగిన, అంటే సిటీలో జరిగిన అభివృద్ధి ఇది. వీళ్ళకు దక్కుతున్న క్రెడిట్. హస్తినాపురం సెంట్రల్ నుంచి బిఎన్ రెడ్డికి పోవడానికి దాదాపు 10 నిమిషాలు పడుతుంది. ఇప్పుడు ఫ్రీ టికెట్లు కూడా ఖాళీగా ఉన్నాయి. ఇరువైపులా ట్రాఫిక్ జామ్ చూడవచ్చు. ఒక 2-3 గంటల బ్రేక్ ఇచ్చారు ఆడవాళ్ళు. ఒక 3, 3:30 కాగానే మళ్ళీ షాపింగ్కి బయలుదేరుతారు. రాత్రి 7, 8 వరకు కూడా షాపింగ్ జరుగుతూ ఉంటుంది. దీని పుణ్యం ఎవరికి దక్కుతుంది అంటే tsrtc.
7-8 అవసరం లేదు సార్, మధ్యాహ్నం వరకు. 7-8 అవసరం లేదు సార్, 4:30 అయితే వస్తుంది.
ఏం అదే అంటున్నా, 3:30కి స్టార్ట్ అవుతారు, ఇక షాపింగ్ స్టార్ట్ అవుతుంది.
ఇందాక పోయేటప్పుడు ఇంకా కాలు పెట్టడానికి సందు లేదు.
ఇప్పుడు అన్ని ఫ్రీ టికెట్లే కదా. ఇప్పుడు పురుషులు కూడా పాసే, టికెట్లు లేవు.
నేను పోయేటప్పుడు ఉన్నాయి మామూలుగా.
అంటే మామూలుగా అంటే ఇప్పుడు ఆ ఇంటెన్సిటీ చూస్తే లేవు. నేను ఎవరైనా టీఎస్ఆర్టీసీని అడిగినా ఏం లేదు ఏం లేదు అంటున్నారు. వాళ్ళకి తెలియదు ఇంకా ఎట్లుంటుంది కథ. అక్కడ మెట్రో ఎక్కనిస్తలేరు, ఇక్కడ ఇది పేరు పెంచేసిండ్రు. మెట్రో ఎక్కాలని దీని పేరు పెంచిండ్రు.